మెదక్ జిల్లా కౌడిపల్లి మండల పరిధిలోని నక్సాన్పల్లి అటవీ భూమి కబ్జాకు గురైందని వస్తున్న ఆరోపణలు అవాస్తవమని Indian poultry farm MD Lakshmi Banjara అన్నారు. శనివారం కౌడిపల్లి మండల పరిధిలోని నక్సాన్పల్లి పౌల్ట్రీ ఫామ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ కావాలని కొందరు తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారన్నారు. ఇక్కడ 92, 93, 94 ఈ మూడు సర్వే నెంబర్లలో మొత్తం 137 ఎకరాల భూమి తన పేరు మీద కలిగి ఉందన్నారు. అయితే ఈ మధ్య 93వ సర్వే నెంబర్లో డిసెంబర్ నెలలో జాయింట్ సర్వే చేయించామని, మొత్తం 82 ఎకరాల విస్తీర్ణంకు గాను కేవలం 63 ఎకరాలు ఉండడంతో సర్వే ద్వారా వచ్చిన హద్దులను బట్టి రాతి కడీలు వేయడం జరిగిందన్నారు. ఇందులో ఎలాంటి కబ్జా జరగలేదన్నారు. కావాలని కొద్ది రోజులుగా గ్రామ సర్పంచ్ ఎల్లం, ఉప సర్పంచ్ నర్హరి సుమారు 30 మంది అనుచరులతో తనను ఫోన్ ద్వారా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. భూమి తనకే విక్రయించాలని పలుమార్లు తనను హెచ్చరించడం జరిగిందన్నారు. ఏదేమైనప్పటికీ భూమిని మాత్రం ఎవరికీ విక్రయించేది లేదని ఆమె తేల్చి చెప్పారు. అలాగే ఇప్పటికే భూమి కొంత భాగం విక్రయించడం జరిగిందని వస్తున్న వార్తలో ఎలాంటి నిజం లేదన్నారు. ఇప్పటి వరకు ఒక్క గుంట భూమి కూడా విక్రయించిన దాఖలాలు లేవన్నారు. ఎవరైనా ఆరోపణలు చేస్తే ఆధారాలతో నిరూపించాలని తెలిపారు.
నా పేరు Lakshmi Banjara, Indian poultry farm MD నేను.
కంటిన్యూ.
అయితే మేము అప్పుడు 1985 నుంచి బేసిక్ బిల్డర్ వాళ్ళు కొన్నారు. అప్పటి నుంచి పర్మిషన్ వగేరా ఉంది సార్. మొత్తం 206 ఎకరాలు మేము కొన్నాం. బేసిక్ బిల్డర్ వాళ్ళు 206 ఎకరాల నుంచి బేసిక్ బిల్డర్ వాళ్ళ తర్వాత సబిస్టన్ వాళ్ళు 1996లో కొన్నారు వాళ్ళు. వాళ్ళ తర్వాత మేము కొన్నాం, నేను కొన్నా 2002లో. తర్వాత అన్ని పౌల్ట్రీ ఫామ్ నడిపించినాం, వాళ్ళు నడిపించినారు, అన్ని పర్మిషన్ ఉండింది. మళ్ళీ తర్వాత ముగ్గురు మేము పార్ట్నర్షిప్ వాళ్ళు కొన్నాం. మేము వాళ్ళకు పార్ట్నర్షిప్ వాళ్ళకు మొత్తం 64 ఎకరాలు ఇచ్చేసి మేము 130 ఎకరాలు నా పేరు పైన ఉంది. తర్వాత నుంచి మాకు 93లో 82 ఎకరాలు ఉండాలి, 92లో 52 ఎకరాలు ఉండాలి, 94లో 4 ఎకరాలు ఉండాలి. మొత్తం అవి కొనేసి మేము అంతా నడిపించినాం. తర్వాత సర్వే నెంబర్ మేము సర్వే కూడా అప్పుడు పర్మిషన్ ఇచ్చి మేము కొన్నామండి. సర్వే నెంబర్ మొత్తం చేసేసి కొన్నాం. తర్వాత ఏమో సర్వే నెంబర్ అంటే మేము 4 సంవత్సరం నుంచి ఇవి మాకు భూమి తక్కువ వస్తున్నాయి అని మేము సర్వే చేయిస్తే తక్కువ వస్తున్నాయి, తక్కువ వస్తున్నాయి అంటే మొన్న డిసెంబర్లో మా అమ్మాయి ఏమో సర్వే చేయించింది 30 తారీఖు. అప్పుడు మాకు 62 వచ్చిందండి భూమి, 62 ఎకరాలు వచ్చింది. 62 ఎకరాలు వచ్చిన తర్వాత అన్ని ఫారెస్ట్ ఆఫీస్ వాళ్ళు అందరూ, ఫారెస్ట్ రెవెన్యూ ఆఫీస్ వాళ్ళు అందరూ వచ్చి సర్వే చేశారు సార్. చేసిన తర్వాత ఇక ఎల్లమయ్య వచ్చి, ఎల్లమయ్య ఉప సర్పంచ్ వాళ్ళ మనుషులు వచ్చి బాగా బటన్స్ పెడుతున్నారు మాకు. మాకే అమ్మాలి, మీరు ఎవరికి అమ్మవద్దు. మా అమ్మాయికి ఫోన్ చేసి కూడా చెప్తున్నారు. చెప్పిన తర్వాత మాకు బాగా ఇబ్బంది పెడుతున్నారు సార్ వాళ్ళు. ఎల్లమయ్య చాలా కష్టాల్లో ఉన్నాం. మా కొడుకు లేరు, మొగుడు లేరు, చాలా కష్టాల్లో ఉన్నా సార్. మా అమ్మాయికి ఫోన్ చేసి కూడా చెప్తున్నారు, మీరు మాకే అమ్మాలి, వేరే వాళ్ళకు అమ్మటానికి వీల్లేదు. నేను అమ్మాలా అని తలుచుకోలేదు.
మీరు ఈ కంపెనీ
సంవత్సరం నుంచి సారు, 4 సంవత్సరం అయితే మొన్న అయితే ఒక 10 రోజుల నుంచి చాలా కష్టం పెడుతున్నారు.
అంటే గతం
ఎల్లమయ్య ఫోన్ చేస్తున్నారు, మనుషుల్ని తీసుకువచ్చి అక్కడ కడిని ఎరగొడుతున్నారు, కడి ఎరగొడతామని అంటూ బెదిరిస్తున్నారు. గేట్ దగ్గర గేట్ చెట్లు ఒక వారం రోజు దాకా చెట్లు ఎలా కట్ చేస్తారు, అన్నీ చాలా ఇబ్బంది పెడుతున్నారు ఎల్లమయ్య అని.
అంటే మీ భర్త ఉన్నప్పుడు ఈ ల్యాండ్ మీరు సేల్ చేసిరనే ఆరోపణలు కూడా ఉన్నాయి, దానికి మీరేమంటారు మేడం?
మరి నేనైతే అమ్మలేదు సార్, నాకు తెలియనే తెలియదు. ఇది అయితే అమ్మలేదు, నాకు రూపాయి కూడా చెందలేదు.
అంటే ఇప్పుడు ఇంకో అంటే చెట్లు నరికిరా అని చెప్పేసి
ఎందుకు వేసేమన్నా చెట్లు నరికిండ్రండి, నరికి కేసు కూడా ఉంది.
మీ పైన కేసు అయిందా?
వాళ్ళ పైన ఉంది, చెట్టు నరికిన వాళ్ళ పైన ఉంది.
మీ మీద కేసు నమోదు చేసినట్టు
నా ఎవరు ఫారెస్ట్ వాళ్ళు లేదు, నాకైతే తెలియదు ఈ విషయం అండి.
ఫారెస్ట్ వాళ్ళు, ఫారెస్ట్ చట్టం, ఫారెస్ట్ యాక్ట్ అడవిలో చెట్లు నరికినందుకు సమాచారం లేకుండా చెట్లు నరికినందుకు మీ మీద కేసు చేసినామని చెప్పేసి
ఏం లేదండి.
మొన్న అయింది కేసు.
అరే వాళ్ళ భూమి లేనప్పుడు వాళ్ళ కేసు ఇట్లా చేస్తారండి?
సెక్షన్ ఆఫీసర్ ఖలీఫ్ అబ్దుల్.
ఫారెస్ట్
అంటే ఫారెస్ట్ ల్యాండ్ అని చెప్పి.
ఫారెస్ట్ ల్యాండ్ అంటే మేము చేయలేదండి, మా భూమిలో
మీకు సమాచారం ఏమైనా ఉందా? ఫారెస్ట్ అధికారులు కేసు చేసినారు.
మాకేం సమాచారం లేదండి.
వేరే వాళ్ళు కూడా కొట్టి మా దాంట్లో వేసిండ్రు.